Hi friends, welcome back to my channel VLOG BOY SURESH. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సమయం ప్రెస్ చేస్తే నేను చేసే వీడియోలని నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి ముందే వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ అయితే హ్యాపీ శ్రీరామనవమి అండి. సో మనం శ్రీరామనవమికి అన్ని పందిర్లోకి వెళ్ళి అయితే చూస్తున్నాం. అలాగే మనం బీసెంట్ రోడ్లో ఉన్న రాముల వారిని చూడడానికి అయితే వచ్చామండి, విజిట్ చేసాం. చాలా ఘనంగా అయితే జరిగిందండి స్వామివారిది. అలాగే పానకం, వడపప్పు అన్నీ ఇచ్చారండి. అన్నీ తినేసాం. తినేసి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరిపోయాం. సో ఈవినింగ్ మనకి వన్ టౌన్లో వచ్చి పెద్ద రథయాత్ర అయితే జరిగింది. సో అదైతే చాలా అయితే చాలా ఘనంగా అయితే జరిగింది. చాలా బాగా పెట్టారు డీజే. ఎవరికాళ్ళకి సపరేట్గా పెట్టారండి, లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా పెట్టారు. పల్లకిలో ఊరేగిచ్చారండి, గుర్రం పల్లకిలో తీన్మార్ డప్పులతో చాలా అయితే చాలా బాగా కొట్టారు వీళ్ళైతే, చూస్తున్నారు కదా. సో నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్షిప్ కూడా షేర్ చేయండి, నాకు కూడా కొద్దిగా బూస్టింగ్గా ఉండిద్ది. చూస్తున్నారు కదా డ్రమ్స్ వాళ్ళు ఎలా డ్యాన్స్ వేస్తూ కోలాహలంగా తీసుకొస్తున్నారు, రాముల వారిని ఊరేగిస్తున్నారు. శోభ రథయాత్ర భలే జరుగుతుందండి. చాలా అయితే చాలా బాగుంది. ఇలా వన్ టౌన్ చుట్టూ తిప్పారండి. చాలా అయితే చాలా బాగుంది. అందరూ అయితే కోఆర్డినేషన్తో ఉన్నారు. చాలా అయితే చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. సో అలాగే మనం కూడా వెళ్ళి ఒకసారి డ్యాన్స్ అయితే చేసాం. చాలా అయితే చాలా ఎంజాయ్ చేసామండి ఇక్కడైతే. జై శ్రీరామ్. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you for all. Video చూసి ఎంజాయ్ చేయండి.